దారి కింద నుంచి పైప్ లైన్ ఉంది మేడం, పైప్ లైన్ ఖాళీ.
అమ్మ, ఒకసారి అది ఓపెన్ చేయించుకోరా.
నా పక్కే.
ఇలాగే చేస్తారా? ఇంతకు ముందు కూడా చేసుకున్నారు ఇలాగే? సరే సరే.
ఇలా
ఇంకొక 10 మీటర్స్ వెహికల్ మూమెంట్ కావాలి.
గ్రామ ఎస్టిమేట్ తీయించచ్చు కదా గ్రామస్తులందరూ. అది సర్వే రోడ్లు కొద్దిగా ఉన్నాయి అక్కడ.
ఏంటి?
ఈ రెడ్ అన్ని కూడా కోకోనట్, ఈ గ్రీన్ అన్ని కూడా మన ఈ సర్వ్ చేస్తాం
గ్రీన్ అంటే సర్వే చెట్లు.
సార్.
ఇలా చేసుకోవాల్సింది
ఇదంతా ఎక్కడ బయటకు కట్టేస్తున్నారంటే లోపలికి
ఇదంతా ఏంటి? ఎట్లాంటి పట్టాలు మీకు? జిరాయితీనా? ఎంతమంది రైతులు వచ్చారు మాకు మీకు? 70 మంది.
ఒక కిలోమీటర్ ఎంతమంది ఉన్నారు? ఒక కిలోమీటర్లో
ఇంకా మీకు ఇక్కడ సర్వే చెట్లు ఉన్నాయి, తర్వాత ఏంటి కొబ్బరి చెట్లు అంతా? ఎక్కువ కొబ్బరి చెట్లే ఉన్నట్టున్నాయి.
కొబ్బరి చెట్టు 22 point madam only.
అదే డెప్త్ ఎంత వెళ్తుంది దీనికి?
ఉన్న గ్రౌండ్ నుంచి వెళ్తాం సార్.
కిందకి ఒక అడుగు అంతేనా?
లేదు సార్, ఒక అడుగు సార్.
ఓన్లీ 1 ఫీటేనా?
మ్యానుఫ్యాక్చరింగ్ మెటీరియల్ వచ్చింది. నేను ఒక నిన్నే నైట్.
బ్యాంక్ ఎక్కడ తయారు చేస్తారు? లోకల్ స్లర్రీ చేసి స్కీస్ చేసింది అక్కడ తయారు చేస్తుందా?
లేదు లేదు మేడం, స్లరీ ఇక్కడ స్లరీ చేస్తాం, శాండ్ తెచ్చుకుంటాం మేడం వన్ బయట.
ఇక్కడ చేస్తాం.
గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక నిమిషం, ఈ వెంకటేశ్వరరావు మన సిఆర్జెడ్ పరిధిలో ఉన్నాం, డిస్ట్రిక్ట్ అన్నది కాదు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఒక విషయం, ఈ వెంకటేశ్వర మన సిఆర్జెడ్ పరిధిలో ఉన్నాము. రిజిస్ట్రీ కదా సార్.
ఈ బిల్డింగ్ సోలరైజేషన్ కి 9,60,000 పెట్టారు. తర్వాత ఈ 100 కుటుంబాలకి పిఎం సూర్యఘర్లో ఇచ్చే బెనిఫిట్ అంతా ఇస్తూ ఏదైనా గ్యాప్. ఈ పిఎం లంక ప్రాంతం, నర్సాపురం మండలం పిఎం లంక అంత తీర ప్రాంతం అయిన ఈ ఊరు గత కొన్ని సంవత్సరాలుగా కోతకు గురవుతూ వస్తూ ఉంది. అయితే కనబడే ఇంతకు ముందు ఇక్కడ ఎర్ర మట్టి దిబ్బలు 20 సంవత్సరాల క్రితం అందరికీ చూసిన మట్టి దిబ్బలు కూడా ఈ కోతకి గురవడంలో కనుమరుగైపోవడం జరిగింది. ఈ ఊరిని మన దేశ ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ మేడం అడాప్ట్ చేసుకున్నారు. గత 15 సంవత్సరాలుగా ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా టేకప్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ విలేజ్ కోతకు గురవడాన్ని తెలుసుకుని పొంచి ఉన్న ముప్పును నివారించడానికి కార్పొరేట్ కంపెనీ అయిన డెలాయిట్ కంపెనీ సహకారంతో ఇక్కడ కోత గురి కాకుండా ఆపడానికి ఒక గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ ని కట్టడానికి ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఒరిజినల్ గా 7.5 కిలోమీటర్స్ తోటి కట్టాలని అనుకున్నారు. అయితే ముందు ఫేజ్ 1 గా 1 కిలోమీటర్ తో 13.5 కోట్ల ఖర్చుతోటి ఈ గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ ఇంచుమించు 8 మీటర్స్ విడ్త్ తోటి వస్తుందండి. ఇది 1 కిలోమీటర్ లెంగ్త్ తోటి ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఇది చూసినాక నెక్స్ట్ ఫేజ్ కూడా కట్టడం జరుగుతుంది. దీనివల్ల ఇక్కడ ఉండే ప్రజలు, రైతులు, మత్స్యకారులు అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది, కోతకు గురి కాకుండా ఉంటుంది అని చెప్పేసి మనం ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ పెదమైనవల్లి లంక ప్రజలు అందరికీ కూడా ఈ యొక్క గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ ఏదైతే తీర ప్రాంతంలో కడుతున్నారో ఇది అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
మేడం, ఎప్పుడులోగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది ప్రాజెక్ట్?
ఇది 1 ఇయర్ అండి ప్రోగ్రామ్, ఇది ప్లాన్ అంతా.
మేడం వచ్చి స్టార్ట్ చేస్తారు, వర్క్ స్టార్ట్ అవుతుంది.
అట్లా అని కాదు, మేడం కోసం ఏం ఆగలేదు. ఇది కొన్ని ఇబ్బందులు అన్నీ ఉంటే అన్ని కూడా తొలగించుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు కొంత ఈ వాల్ కట్టే ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఒక 10 మీటర్స్ అన్నా 10-12 మీటర్స్ వరకు చెట్లు అవి లేకుండా క్లియర్ చేసుకోవాలి, రైతుల కన్సెంట్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ముందుకు వెళ్తున్నాం అన్నమాట.